నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన రహదారి బంగళా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1975లో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శరవేగంగా మారిపోతున్న చరిత్రకి శాశ్వత సాక్ష్యంలా నిలబడి ఉన్న ఆ రహదారి బంగళా లోకాన్ని అర్థం చేసుకోవటానికి చేసే ప్రయత్నంలో తాను అక్కడ ఎన్నాళ్ల నుంచి నిలుచుందో తనే మర్చిపోయింది. ఫర్లాంగ్ వెనక వెలవెలబోతున్న పల్లెని, 3 మైళ్ళ ముందు వెలిగిపోతున్న పట్టణాన్ని కలుపుతూ మెత్తని బూడిద వంతెనలా ఎర్రని కంకర రోడ్డు తన ఎదురుగా పొడుగ్గా పరుచుకుపోయింది. అది నిన్నని రేపుని కలిపి మూడేసిన కొండ చిలువలా కదలకుండా పడి ఉన్నా దాని మీద అటు ఇటు పోయే జనంలో మాత్రం ఎంత చలనమో, ఎంత చైతన్యమో. ఎదురుగుండా రోడ్డు కొట పక్క కొమ్మలు చాచిన మూఢనమ్మకాల పాత అలవాట్లులా తెగ ఎదిగిపోయి బాగా విస్తరించిన ముసలి చింత చెట్టు ఒకటి. ఆ చింత చెట్టు గాలికి కదిలినప్పుడల్లా, దాని మీదనున్న గుడ్లగూబ కూసినప్పుడల్లా, గబ్బిలం ఎగిరినప్పుడల్లా రహదారి బంగళా ప్రతిధ్వనించినట్లు సన్నగా మూలుగుతుంది. ఏవో పాత జ్ఞాపకాలన్నీ మనసులో మెదిలి చుట్టూ గత స్మృతుల్లా గజిబిజిగా అల్లుకుపోయిన తుప్పల్లో నుంచి, పొదల్లో నుంచి కీచురాళ్ల ధ్వని వినిపించినప్పుడు కూడా రహదారి బంగళా మనసు అలాగే కలకబారిపోతుంది. జీబురుమంటూ నిర్మానుష్యంగానూ భయంకరంగానూ ఉండే ఆ పరిసరాలు పొద్దుట ఓ గంట, సాయంత్రం ఓ గంట మాత్రమే కళకళలాడతాయి. అందుకు కారణం ఆ బంగళా ఆవరణలో సామాన్యుడి మంచితనంలా అందరికీ అందుబాటులో ఉండే మంచినీళ్ల బావి. అందుకే ఆ బావి అంటే ఆ బంగళాకి ఎంతో ఆప్యాయత, ఆదరణను. ఆ బంగళా కడుపులో ఎన్నో గాథలు, మెదడులో ఎన్నో జ్ఞాపకాలు, గుండెల్లో ఏవో ఆవేదనలు. ఎంత ప్రయత్నించినా వాటిని మర్చిపోలేకపోతోంది. మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వచ్చి మనసు వికలమైపోతుంది. అసలు తను ఎప్పుడైనా సంతోషంగా ఉందా అనిపిస్తుంది. నవ్వటం అనేది తనకు తెలుసా అనుకుంటోంది. 3-4 దశాబ్దాల పాటు ఆ బంగళాలో తీసుకున్న నిర్ణయాలకి, చేసిన అన్యాయాలకు ఫలితంగా పల్లెలోని సుబ్బరామయ్య లాంటి ఎన్నో పచ్చని కుటుంబాల బంగారు సౌఖ్యం కరెన్సీ రూపంలో పట్నం ప్లేడర్ల ఇళ్లకి ఆ రోడ్డు మించే నడిచిపోతే తనేం చేయగలిగింది? నల్లగా మాడిపోయిన ఆ కుటుంబాల పట్ల సానుభూతిగా తను నల్ల రంగును పులుముకుంది ఒకనాడు ఎర్రగా మెరిసే బంగాళా పెంకులకి.
10 ఏళ్ల క్రితం వితంతువైన మునసబు గారి మరదలు బావగారి పరువుని అక్కయ్య కాపురాన్ని నిలబెట్టడం కోసం అర్ధరాత్రి వేళ వచ్చి ఎదురుగుండా ఉన్న చింత చెట్టుకు ఊరిపోసుకుంటూ ఉంటే విలవిల్లాడిపోవటం తప్ప తను ఏం చేయగలిగింది? కానైతే విలవిల్లాడిపోవటం వలన తన కుడివైపు పెడక మాత్రం పెళ్ళపెళ్ళాడుతూ ఉరిగిపోయింది అంతే. 5-6 ఏళ్ల క్రిందట మాత్రం వచ్చి రాని హోమియోపతి జ్ఞానంతో జ్వరం వచ్చిన 5 ఏళ్ల కొడుక్కి హై పొటెన్సీ మందు తెచ్చుకుని చచ్చిపోయిన కుర్రాడి సంగతి పోలీసులకు తెలియకుండా ఉండటం కోసం ఆ పేద వైద్యుడు రాత్రికి రాత్రి కన్న కొడుకును భుజాన వేసుకుని వచ్చి తన గోడ పక్కనే తవ్వి పాతి పెడుతూ కండువా నోట్లో కుక్కుకుని ఏడుస్తూ ఉంటే తను ఓదార్చగలిగిందా? అలాగని గుండె బద్దలైపోకుండా తను ఉండగలిగిందా? నేల గోడలు బీటలు వారిపోయేలా చెల్లించిపోలేదు. అలా మాడిపోయి ఒరిగిపోయి బీటలు వారిపోయి ఇవాళ తన అందమంతా గతించిన ఆడదానిలా అయింది. కనుకే పూర్వం వచ్చే కళ్ళజోడు బాబులు, ఖద్దరులాల్చి స్వాములు ఇప్పుడు తన దగ్గరకు రావటం మానుకున్నారు. అడుక్కుని తినే గుడ్డివాడికి, వాడి గజ్జి కుక్కకి తను ఆశ్రయం అయింది ఈనాడు. తను ఇలా దీనంగా పేద ముత్తైదువులాగా దయనీయంగా మిగిలిపోయినా పక్కనున్న మంచినీళ్ళ బావి అయినా నవనాగరిక యువతలాగా గలగలలాడుతూ పొద్దుట సాయంత్రం వచ్చేపోయే జనంతో సందడిగా చూడముచ్చటగా ఉంటుంది. అందుకే బంగళాకి బావంటే ఎంతో ఇష్టం. పర్లాంగు దూరంలో ఉన్న ఆ పల్లె ప్రజలకు అదే మంచినీళ్ళ బావి. ఊళ్ళో ఉన్న తక్కిన బావులన్నీ ఆ ఊరి పంచాయతీ బోర్డు మెంబర్ల మనసుల్లాగా ఉప్పు కషాలు, చేదు విషాలును. అందువల్ల ఊళ్ళో ఉన్న ప్రతి ఆడది ఇక్కడికి పొద్దుటో సాయంత్రమో బిందె భుజాన పెట్టుకుని రావాల్సిందే. అయితే అందరూ పొద్దుట బాగా ఎండెక్కాకో లేదా సాయంత్రం ఇంకా వెలుగు ఉండగానో నీళ్లు తోడుకుని వెళ్ళిపోతారు. తక్కిన సమయాల్లో బొగులు బొగులుమంటూ నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశానికి ఒక్క పెట్టైనా రాదు. రావటానికి భయం. దానికి సాయం దెయ్యాలున్నాయన్న వాడుక ఒకటి. అప్పుడెప్పుడో చచ్చిపోయిన మునసబు గారి మరదలు దెయ్యమై అక్కడ తిరుగుతూ ఉంటుందని, పొలాల నుండి ఆలస్యంగా వచ్చే పాలేళ్లకి, రాత్రిళ్ళు అరటికాయలు కూరలు బళ్ల మీద పట్నానికి వేసుకువెళ్లే రైతులకి తరచూ రకరకాల రూపాల్లో కనిపిస్తూ ఉంటుందని జనం చెప్పుకుంటూ భయంతో వణికిపోతూ ఉండటం కద్దు. ఆ కబుర్లు, ఆ భయం చూసి వాళ్ళ అమాయకత్వానికి, మూఢనమ్మకాలకి తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది రహదారి బంగళా. అందమైన పువ్వుల తోటలా ఎదిగిన సుబ్బరామయ్య కూతురికి కూడా ఆ దెయ్యాల కబుర్లన్నా, వాటి గురించి చెప్పుకుని భయపడే మనుషులన్నా అలాంటి వేళాకోళ భావమే. కంటికి రెప్పలా చూసుకుంటున్న ఆ అమ్మాయి తల నిమురుతూ 2 రోజులకు మారైనా సుబ్బరామయ్య, అమ్మా శాంత, అలా ఏదీ కాని వేళల్లో మంచినీళ్ళకని వెళ్ళకమ్మా, తర్వాత ఏమనుకుని లాభం లేదు అని అంటూ ఉంటే, ఏమిటి నాన్నా నీ చాదస్తం అంటూ శాంత నవ్వుతూ అతని మాటను కొట్టిపారేస్తూ ఉంటుంది.
ఆ వయసులో ఆడపిల్లలకు ఉండే జంకుని భయాన్ని అవతలకు నెట్టి ఎంతో ధైర్యంగా సంధ్య చీకట్లో మంచినీళ్ళకని వచ్చిన శాంతని మొదటిసారి చూసినప్పుడు రహదారి బంగళా ఆమె చొరవకు ఎంతో మెచ్చుకుంది. ఆకుల చప్పుడు విని గుడ్డివాడు ఎవరది అంటూ కేకేసినప్పుడు, చుట్టూ తిరుగుతూ గజ్జి కుక్క అరిచినప్పుడు కూడా ఏమాత్రం తొట్రు పడకుండా సోయగాలు పోతూ నీళ్లు తోడుకుని ఒయ్యారంగా బిందె చంకన పెట్టుకుని అందంగా పల్లెకేసి నడిచి వెళ్తున్న శాంతని చూసి తృప్తిగా తల పంకించింది ఆ బంగళా. కానైతే ఆ తృప్తి, ఆ సంతోషం బంగళాకి ఎన్నాళ్ళో మిగల్లేదు. గోడ చాటన పకపకలు, పొదల మాటన గుసగుసలు రోజు రోజుకు ఎక్కువై నీళ్ల బిందె తీసుకున్న శాంత ఇంటికి వెళ్ళటం నానాటికి ఆలస్యం చేయటంతో అది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో అని నిలువెల్లా భయంతో వణికిపోయింది. మునసబు గారి మరదల జ్ఞాపకం వచ్చి మనసంతా వికలమైపోయింది బంగళాకి. అమ్మా జాగ్రత్త సుమా అని చెప్పటానికి చూస్తున్న తనక నోరు లేదు. ఆకుల చప్పుడు, గుసగుసలు, పకపకలు వింటున్న గుడ్డివాడికా చూపు లేదు. ఇక కన్ను నోరు ఉన్న కుక్క మురిగితే మాత్రం ఏం లాభం? దాని గొడవ ఎవరు పట్టించుకుంటారు? చూడగలిగిన వాళ్ళకి, చెప్పగలిగిన వాళ్ళకి ఇక్కడేం జరుగుతుందో తెలియటం లేదు. ఎలాగా ఈ విషాద పరిణామాన్ని ఆపటం? ఏమిటి చేయటం? రోజులు నెలలు గడుస్తున్నాయి. పరిస్థితులు ఎలా పరిణమిస్తాయో, శాంత భవిష్యత్తు ఏమవుతుందో అనుకుంటూ అనుక్షణం వెలవెల్లాడిపోసాగింది మంగళ. చివరికి అనుకున్నంత పని అయింది. ఓ రోజున మసక చీకట్లను చీల్చుకుని శాంత కంఠం దీనంగానూ ఉండుండి తీవ్రంగానూ వినిపించసాగింది. నీ పరీక్షలయ్యి నీకు ఉద్యోగం వచ్చేదాకా ఆగటానికి వీల్లేదు. ఇప్పటికే మా నాన్న అనుమానిస్తున్నాడు. దానికి తోడు ఈ సంగతి కూడా తెలిసిందంటే కుటుంబ గౌరవం గంగపాలైందని నిలువునా కూలబడిపోతాడు. అందువల్ల ఒప్పుకో, అనుమానించుకు, ఊ అను. శాంత కంఠం ఇలా తీవ్రంగా వినిపిస్తూనే ఉంది. చెట్టుకు చారేసి ఉన్న సైకిలు ఆకులు చప్పుడు చేసుకుంటూ వెళ్ళి రోడ్డెక్కి పట్నం కేసి విసిరుగా దూసుకుని వెళ్ళిపోయింది, పరువుగా సంఘంలో చలామణి కావటం కోసం. బిందె తీసుకుని బాధగా బావికేసి అడుగు కదిపిన శాంతను చూసి విపరీతమైన ఆవేదనతోనూ భరించరాని ఆందోళనతోనూ మెలికలు తిరిగిపోయింది రహదారి బంగళా. అయ్యో, మళ్ళీ పాత కథే! భయంతో కళ్ళు చెవులు గట్టిగా మూసుకుంది. బాధ వల్ల మనసు వశం తప్పింది. ఎప్పుడు స్పృహ కోల్పోయిందో తనకే తెలియదు. మర్నాడో మూడో నాడో కాస్త తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి బావి దగ్గర జనం కలియ తొక్కుకుంటూ కంగారు పడుతూ గుంపులు గుంపులుగా కనిపించారు. దగ్గరగా వచ్చి చూడబోతున్న వాళ్ళని దూరంగా నెట్టేస్తూ, చచ్చిపోయిన మనిషిని ఏం చూస్తారు, పోండి పోండి అంటూ అరుస్తున్నారు పోలీసులు. చూడవచ్చిన జనంలో నుండి రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి.
తేలలేదు కనుక మనకు తెలియదు కానీ నిన్ననో మొన్ననో పడి ఉంటుందమ్మా. లేకపోతే మొహం అంతా ఉబ్బిపోయి చేపలు తినేసి ఆనవాలు పట్టడానికి లేకుండా అయిపోదు. 18 ఏళ్ళు నిండాలేవు పాపం, ఏం కష్టం వచ్చిందో ఈ వెర్రి పిల్లకి. అవును, పైగా ఒట్టి మనిషి కూడా కాదు, 4వ మాసమో 5వ మాసమో ఏమో గాని ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి ఇదో పద్ధతి అయిపోయింది. కాస్త తేడా వస్తే ఓర్చుకోలేక భయపడిపోయి చేతులారా ప్రాణం పోగొట్టుకోవటం. అయినా నలుగురు తాగే మంచినీళ్ళ బావిలో వచ్చి పడటం ఇదేం పోయాకాలం, చావటానికి ఎన్ని దారులు లేవు. ఇలా మాట్లాడుకుంటున్నారు జనం. జనాన్ని, పోలీసుల్ని, హడావుణ్ణి చూసి ముస్టాడి కుక్క తెగ అరుస్తూ ఉంది. జనం సందడి మాటలు విని ఏమిటి బాబు ఏం జరిగింది అంటూ గుడ్డాడు అడుగుతూనే ఉన్నాడు. కానీ ఎవ్వరూ వాడి సంగతి పట్టించుకునే లేదు. చీకటి పడే సమయానికి జనం క్రమంగా పలచబడ్డారు. పోలీసులు శవాన్ని పరీక్ష కోసమని పట్నం ఆసుపత్రికి తీసుకుపోయాక మిగిలిన ఒక్కళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోయారు. తిరిగి ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగానూ నిశ్శబ్దంగానూ గంభీరంగానూ మారిపోయింది. తుప్పల్లో నుంచి పొదల్లో నుంచి వినిపించే కీచురాళ్ల ధ్వని, ఉండి ఉండి చింత చెట్టు మీద అరిచే గుడ్లగూబ అరుపు తప్ప ఇంకేమీ వినిపించటం లేదు. చుట్టూ భయంకరమైన నిశ్శబ్దం. రహదారి బంగళా చుక్క చుక్కలుగా చూరులో నుంచి కన్నీరు కారుస్తోంది. చెట్ల కన్నీటి చుక్కలు కూడా పండిరాలని ఆకుల మీద టప్ టప్ మని పడుతున్నాయి. మనసంతా వికలమైపోయి మెదడు మొద్దుబారిపోయిన బంగళాకు తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియటం లేదు. తెలుసుకునే స్థితిలో కూడా లేదు. మఫ్లరు స్వెట్టరు ధరించిన ఒక నల్లని నీడ నీరసంగా బావి వైపు నడిచింది. బావి చుట్టూ తిరిగి పక్కన ఉన్న ఒక రాయి మీద కూర్చుంది. మోకాళ్ల మీద తల పెట్టుకుంది. చలికి మూలకు చేరి బంగళా అరుగు మీద ముడుచుకుని పడుకున్న ముస్టాడి కుక్క చూస్తూనే ఉంది. ఆ నీడ కదలటం, కూర్చోవటం ఈ సంగతంతా. కానీ మొరగకుండా బద్ధకంగా ఫోన్లెద్దు అన్నట్టు ఊరుకుంది. ఆ నీడ నడిచినప్పుడు మంచు వల్ల తడిసి మెత్తగా అయిన ఎండుటాకులు చప్పుడేమీ చేయలేదు. అందుకే గుడ్డివాడికి ఏమీ వినిపించలేదు. లేకపోతే ఎవరు వారు అని అరిచేవాడే. చిరిగిపోయిన కంబళి మొహం మీదకు మరి కాస్త లాక్కుని నిద్రలోకి జారిపోయాడు గుడ్డివాడు. ఏం జరుగుతుందో బంగళా గమనించటం లేదు, గుడ్డివాడికి వినిపించటం లేదు. కుక్క మాత్రం రెప్పవేయకుండా చూస్తోంది. మాటలు కూడా వింటోంది, కానీ దానికి ఏమీ అర్థం కావటం లేదు. తనలో తను అనుకున్నట్లు ఆ నీడ కొంచెం గట్టిగానే అంది, ఇలా ఎందుకు చేశావు శాంత అంటూ. సరిగ్గా అదే సమయంలో ఓ తెల్లని రూపం వచ్చి బంగళా నీడలో నిలబడటాన్ని గమనించింది అరుగు మీద ముడుచుకుని పడుకున్న కుక్క. ఒక్క మాట లేచి గుండ్రంగా తిరిగి మళ్ళీ ముడుచుకుని పడుకుంది.
బావి దగ్గర నల్లని నీడ ఇంకా తనలో తను అనుకుంటూనే ఉంది. నువ్వు ఇలా చేస్తానంటే నేను ఆ రోజున ఇలా ప్రవర్తించకపోదును. ఎంత పని చేశావు, మనం ఎన్ని కలలు కన్నాము, ఎటువంటి భవిష్యత్తును తీయగా ఊహించాము. నా చదువు అయ్యి ఉద్యోగం వచ్చాక తప్పకుండా పెళ్లి చేసుకుంటానని, ఈలోగా ఏదో సాధనం ఆలోచించమని చెప్పాను కదా. ఈ రోజుల్లో ఎన్ని సాధనాలు లేవు వచ్చిన ప్రమాదాన్ని పోగొట్టుకుని మర్యాదగా బ్రతకటానికి. ఎందుకు చేశావు శాంత ఇలా, ఎందుకు చేశావు? బంగ్లా నీడలో నిశ్చలంగా నిలబడి ఉన్న తెల్లని నీడ ఈ మాటల్ని విని నెమ్మదిగా చప్పుడు చేయకుండా అక్కడి నుండి పల్లెవైపు కదిలింది. ఎంత నిశ్శబ్దంగా వెళ్ళటానికి ప్రయత్నించినా వీల్లేకపోయింది. అక్కడక్కడ ఆకులు గలగలలాడాయి, తొట్రు పడుతూ వేసిన అడుగులు పడి. బావి దగ్గర కూర్చున్న నల్లని నీడ ఆ చప్పుడికి ఉలిక్కిపడి తలెత్తి చూసింది. మహాభయంతో నిలువెల్లా వణికిపోయింది. మరు క్షణంలో పట్నం వైపు మహావేగంతో సైకిల్ ఒకటి దూసుకుపోయింది. చింత చెట్టు మీద గుడ్లగూబ మంచుకు కంఠం నిండా శ్లేష్మం చేరటం వలన గొంతెత్తి అరవలేకపోయింది. పేరుకుపోతున్న రక్తంలో వేడి కలిగించటం కోసం గబ్బిలం రెక్కలు టపటపా కొట్టుకుని ఒక కొమ్మ మించి ఇంకో కొమ్మ మీదకి ఎగిరింది. ఆ రాత్రి వంటకళ్ళం దగ్గర కాపలా పడుకున్న జీతగాడు తాను రహదారి బంగళా సమీపంలో రెండు దెయ్యాలను చూశానని, ఒకటి సైకిల్ తొక్కుకుంటూ పట్నం వైపు వెళ్ళిపోయిందని, మరొకటి చీర చెంగు బొడ్డులో దోపుకుంటూ పల్లె వైపు నడిచిందని చెప్తూ ఉంటే విని రహదారి బంగళా గట్టిగా నిట్టూర్చింది. గుడ్డివాడు తల పంకించి లేచాడు. వాడి కుక్క చెవులాడిస్తూ వాణ్ణి అనుసరించింది. ఆ తర్వాత 1-2 రోజులకి ఆ రోడ్డు మించి పోయే పల్లెజనం, అవును గాని సుబ్బరామయ్య అలా ఎవరికీ చెప్పకుండా అర్ధరాత్రికి అర్ధరాత్రి ఊరు విడిచి వెళ్ళిపోయాడేమిటి అంటూ విడ్డూరంగా చెప్పుకునే మాటలు రహదారి బంగళా చెవుల్లో పడ్డాయి. అవును, వెళ్ళిపోక ఏం చేస్తాడు? అతనికి ఇంకా ఈ లోకంలో ఏం మిగిలింది కనుక ఏం చూసుకుని ఉంటాడు అంటూ మూలిగింది బంగళా. ఆ మూలుగుకి స్తంభం ఒరిగింది. బంగళా అరుగుల మీద స్తంభం ఒరిగిపోయింది, ఇంకెన్నాళ్ళో నిలవదు, రహదారి బంగళా కూలిపోతుంది అనుకున్నారు. మర్నాడు ఎండలో ఆ దారిని పోతూ నీడ కోసం అక్కడొక క్షణం నిలబడ్డ జనం. తను బాగుపడతానని, ఎప్పటికైనా తన ముఖం మీద సంతోషం విరుస్తుందని బంగళా కూడా అనుకోలేదు. ఇది జరిగిన 4 ఏళ్లకు ఒక రోజున జూనియర్ ఇంజనీర్ ఒక ఆయన 3 ఏళ్ల కుర్రాడిని వెంటబెట్టుకుని భార్యతో సహా వచ్చి ఆ రహదారి బంగళా బాగు చేయించడం కోసం అందులోనే మకాం చేసి రిపేర్లు ప్రారంభించాడు. ఒరిగిపోయిన స్తంభాలు తిరిగి నిలబడ్డాయి. పడిపోయిన పెనక లేచింది. బద్దలైపోయిన గచ్చంతా నున్నగా అందంగా తయారైంది. ఇంకా నల్లగా పాచిపెట్టిన పెంకులు తీయించి కొత్త పెంకులు వేయించడం ఒక్కటే తరువాయి. తెల్లవారితే కొత్త కప్పు విలుస్తుందనగా ఆ క్రితం రాత్రి బంగళాకు కొన్ని మాటలు వినిపించాయి.
మీ తమ్ముడికి నిద్ర పట్టిందా? ఆ. అయితే ఓ మారిలారా. ఆ తర్వాత మాటలు వినిపించలేదు. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఇవాళకి మన పెళ్ళయ్యి సరిగ్గా ఏడాది అయింది తెలుసా? ఏమిటి? ఇదిగో ఇలారా, నీ చెవిలో మాట చెప్తాను రమ్మంటుంటే అన్నాడు. ఇంతలో నిద్రలో నుంచి లేచిన 3 ఏళ్ల కుర్రాడి ఏడుపు. అబ్బబ్బబ్బా, వీడు నీకు తమ్ముడు కాదు, కొడుకు కంటే అన్యాయం అయిపోయాడు. ఒక్క క్షణం పక్క నుంచి కదలనీయడు కదా, ఇలా పెంచావేమిటి శాంత అంటున్నాడతను. ఆ చివరి మాట విని రహదారి బంగళా ఉలిక్కిపడింది. ఏ శాంత? సుబ్బరామయ్య కూతురు శాంతే. ఆ శాంత చావలేదన్నమాట. ధైర్యంగా జీవితాన్ని ఎదుర్కొందా? ఆ అమ్మాయి వదిలిన నిట్టూర్పు ఆ సంతోషంలో రహదారి బంగళాకు వినిపించనే లేదు. శరీరం అంతా ఉత్సాహంతోనూ చైతన్యంతోనూ ఊగిపోతోంది. కొత్త శకం ప్రారంభమైనట్లు అనిపించింది. ఆ చుట్టుపట్ల పరిసరాలంతా కొత్తగా కనిపించసాగాయి బంగళాకి. కొత్త చిగురులు తొడిగిన చింత చెట్టు మీద కోకిల కూస్తోంది. పొదలు తుప్పలు కొత్త పువ్వుల్ని అలంకరించుకుంటున్నాయి. మంచినీళ్ల బావికి కొత్తగా వేసిన గిలక కీచుమంటూ సంగీతం పాడుతోంది. సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. ఆ ఉదయం కాంతులు పడి అప్పుడే లేస్తున్న నున్నని కొత్త బంగళా పెంకులు ఉండుండి జిగేలుమంటూ మెరుస్తున్నాయి. అవి రహదారి బంగళా ఎర్రని నవ్వుల్లా ఆ ప్రదేశమంతా కళకళలాడుతూ వ్యాపిస్తూ ఉంటే బంగళా బాగుపడింది, కాలం మారింది అనుకుంటూ సంతోషంగా కళ్ళెగరేశారు కదలని రోడ్డు మీద నిత్యము ముందుకు కదిలిపోతున్న మనుషులు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.